నమస్తే, welcome to iNews. China దేశంలో ప్రధాన మీడియా కానీ సోషల్ మీడియా కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ వార్తలు ప్రసారం చేయడానికి, ప్రచురించడానికి వీల్లేదు. ప్రభుత్వ విధానాలను ఎండగట్టడం దేశద్రోహంగానే భావిస్తారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడటం అక్కడ దేశానికి వ్యతిరేకంగా మాట్లాడటమే. ఇప్పుడు భారతదేశం కూడా చైనా తరహా పాలసీ తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తోంది. భావ ప్రకటన పేరుతో కొందరు సోషల్ మీడియా వేదికగా విచ్చలవిడితనం ప్రదర్శిస్తున్నారనే విమర్శలున్నాయి. దాన్ని కంట్రోల్ చేయడానికి కేంద్రం కొత్త చట్టానికి రూపకల్పన చేస్తోంది. అయితే సోషల్ మీడియాను దుర్వినియోగం చేసే వారిని ఉద్దేశించి చట్టం చేసినా అది చివరికి అందరికీ వర్తించి మొత్తం సోషల్ మీడియా ప్రభుత్వ మీడియాగా మారుతుందనే ఆందోళన వ్యక్తమవుతోంది.
సోషల్ మీడియా ప్లాట్ఫారాలైన యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టా, ట్విట్టర్ తదితర వేదికలపై ఇప్పుడు భారతదేశంలో ఎవరికిష్టమైన అభిప్రాయాన్ని వారు షేర్ చేస్తున్నారు. ప్రభుత్వం ప్రధాన మీడియాను కొద్దో గొప్పో అదుపులో పెట్టుకోగలుగుతున్నప్పటికీ సోషల్ మీడియాను కంట్రోల్ చేయడం మాత్రం సాధ్యం కావడం లేదు. సోషల్ మీడియా ప్లాట్ఫారాలన్నీ అంతర్జాతీయమైనవే. అవి ఇక్కడ ప్రభుత్వ అజమాయిషీలో ఉండవు. ఇక్కడి ప్రభుత్వం ఇచ్చే ప్రకటనలపై ఆధారపడి నడవు. దీంతో సోషల్ మీడియా ద్వారా తమ అభిప్రాయాలను వ్యక్తం చేసే వారికి ఎలాంటి నియంత్రణ లేదు. ఈ అవకాశం పలు సందర్భాల్లో దుర్వినియోగం అయినట్లు కూడా ఉదాహరణలున్నాయి. ఎవరిష్టం వచ్చినట్లు వారు ప్రవర్తిస్తే దేశ భద్రత, దేశ సంప్రదాయాలు, వ్యక్తిగత గోప్యత, పౌరుల పరువుకు నష్టం కలుగుతుందనే వాదనలు ఉన్నాయి. దీనిపై ఎంతో కొంత నియంత్రణ ఉండాలనే డిమాండ్లు కూడా ఉన్నాయి. వీటిని దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం ప్రసార సేవల నియంత్రణ సవరణ బిల్లు తీసుకొస్తుంది. ఇది పార్లమెంటు ఆమోదిస్తే చట్టమవుతుంది. ప్రస్తుతం ఈ బిల్లు ముసాయిదా తయారైంది. కొందరు మీడియా నిపుణులు, న్యాయ నిపుణులు, IT నిపుణులు ఈ ముసాయిదాను పరిశీలిస్తున్నారు. అనంతరం వారు సూచనలు చేస్తారు. ఆ తర్వాత బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టి చట్టరూపమిస్తారు. దీంతో దేశంలో సోషల్ మీడియా నియంత్రణకు కొత్త చట్టం వచ్చినట్లు అవుతుంది. అయితే ఇంతకు ఈ బిల్లులో ఏముంది? దాని ద్వారా సోషల్ మీడియాను ఎంతవరకు నియంత్రించవచ్చు? పూర్తిగా ప్రభుత్వ అదుపాజ్ఞలోకి సోషల్ మీడియా వెళుతుందా అనే అనుమానాలు కలుగుతున్నాయి. ఇప్పటి వరకైతే బిల్లు ముసాయిదాను బహిరంగంగా వెల్లడించలేదు. కొంతమంది ఎంపిక చేసిన నిపుణులు మాత్రమే పరిశీలిస్తున్నారు. కానీ బిల్లులో ఏముందనే విషయంలో మాత్రం లీకులు వచ్చాయి. ప్రసార సేవల నియంత్రణ బిల్లు తొలి ముసాయిదా రెండు వేల ఇరవై మూడులో విడుదలైంది. లోక్సభ ఎన్నికలు రావడంతో ఈ అంశం తాత్కాలికంగా తెరమరుగైంది. ఎన్నికలు ముగిసి మోదీ వరుసగా మూడోసారి దేశ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన నేపథ్యంలో తాజాగా మరోసారి బిల్లు చర్చనీయాంశమైంది. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ తదితర సోషల్ మీడియా వేదికల్లో ప్రజాదరణ ఉన్న వారిని ఇకపై డిజిటల్ వార్తా ప్రసారకులుగా గుర్తిస్తారు. బిల్లు చట్టరూపం దాల్చిన నెల రోజుల్లో ఈ డిజిటల్ వార్తా ప్రసారకులు ప్రభుత్వం వద్ద తమ వివరాలు నమోదు చేసుకోవాలి. ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్, నెట్ఫ్లిక్స్ వంటి ఓటీటీ వేదికలకు అమలవుతున్న మూడంచెల నియంత్రణ వ్యవస్థ కిందికి ఇక మీదట డిజిటల్ వార్తా ప్రసారకులు కూడా వస్తారు. ముందస్తుగా సమాచారం ఇవ్వకుండా ప్రభుత్వం ఈ డిజిటల్ వార్తా ప్రసారకుల కార్యాలయాలను తనిఖీ చేయవచ్చు. ఆ సందర్భంగా అవసరమైతే అక్కడున్న పరికరాలు, ఉపకరణాలు వేటినైనా స్వాధీనం చేసుకోవచ్చు.
నిబంధనలను ఉల్లంఘించిన వారిపై జరిమానాలతో పాటు నిషేధం విధించవచ్చు. ఉదాహరణకు సబ్స్క్రైబర్ల డేటాను ఎప్పటికప్పుడు అప్డేట్ చేయకపోతే తొలిసారి యాభై లక్షలు, ఆ తర్వాత నుంచి రెండు పాయింట్ ఐదు కోట్ల జరిమానా విధిస్తారు. కాగా సదరు యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్ల గురించి ప్రభుత్వం ఏదైనా సమాచారం అడిగినప్పుడు ఆ వివరాలను మెటా, యూట్యూబ్, ఎక్స్ వంటి సోషల్ మీడియా కంపెనీలు అందించాలి. అంతేకాదు, ఆన్లైన్ యాడ్ నెట్వర్క్లైన Google AdSense, Facebook audience network వంటివి కూడా ఈ బిల్లు కిందికొస్తాయి. దీనివల్ల యూట్యూబర్ల ఆదాయం కూడా ప్రభావితం కానుంది. దేశానికి వ్యతిరేకంగా ఎలాంటి ప్రచారం జరగవద్దనే విషయంలో చైనా అత్యంత కఠినంగా వ్యవహరిస్తుంది. భారతదేశంలో కూడా అలాంటి నిబంధనలే అమలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. చైనాలో కూడా యూట్యూబ్, ఫేస్బుక్ లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫారాలు ఉన్నప్పటికీ వాటిపై ప్రభుత్వ నియంత్రణ పూర్తిగా ఉంటుంది. ఎవరిష్టం వచ్చినట్లు వారు అభిప్రాయాలు చెప్పడానికి వీలు లేదు. ముఖ్యంగా ప్రభుత్వం పైన, దేశం పైన, భద్రత పైన అస్సలు వార్తలు వేయవద్దు. కొత్త చట్టం వస్తే భారతదేశం కూడా అలాగే మారుతుందని ఆందోళన ఉంది. అందుకే పలువురు మీడియా ప్రముఖులు కొత్త చట్టాన్ని వ్యతిరేకిస్తున్నారు. దేశ ప్రజానీకాన్ని ప్రభావితం చేసే చట్టాల రూపకల్పన విషయంలో ఇంతటి గోప్యత ఏమిటంటూ ప్రముఖ ఇంగ్లీష్ దినపత్రిక ది హిందూ తన సంపాదకీయం ద్వారా కేంద్రాన్ని ఇటీవల ప్రశ్నించింది. సవరించిన బిల్లులో స్వతంత్ర మీడియా గొంతు నొక్కే పలు అంశాలున్నాయంటూ విపక్ష సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ అధికార ప్రతినిధి పవన్ ఖేరా స్వతంత్ర భారతదేశంలో మనకున్న భావ వ్యక్తీకరణ స్వేచ్ఛపై ఈ బిల్లు ప్రత్యక్ష దాడి అని పేర్కొన్నారు. దీనివల్ల కంటెంట్ క్రియేటర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, స్వతంత్ర మీడియా సంస్థలపై ప్రభుత్వ నిఘా పెరుగుతుందన్నారు. బిల్లులో సవరణలు చేసి ఆ ప్రతులను రహస్యంగా కొందరు వ్యక్తులకు, కొన్ని వ్యాపార సంస్థలకు ఇచ్చారని, పార్లమెంటుకు మాత్రం ప్రభుత్వ అబద్ధాలు చెబుతోందని టీఎంసీ ఎంపీ జవహర్ సర్కార్ అన్నారు. పలువురు యూట్యూబర్లు కూడా కొత్త చట్టంలో ఆందోళనగా ఉన్నారు. సోషల్ మీడియా ప్లాట్ఫారాలు కేవలం భావ వ్యక్తీకరణకు, వార్తల ప్రసారాలకు మాత్రమే కాకుండా లక్షలాది మందికి ఉపాధి మార్గంగా కూడా మారింది. ప్రభుత్వం పెట్టే ఆంక్షల వల్ల క్రియేటివిటీ పోతుందని, కేవలం ప్రభుత్వ ప్రసార సాధనంగా మారే ప్రమాదం ఉందని వారంటున్నారు. దానివల్ల తమ ఆదాయం కూడా తగ్గుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.